ఆర్వి రామారావు లేస్తాడు. అందుకోసం ఆయన లేవకుండా ఉండాలంటే అందరికి ఒక్కసారి నమస్కారం చేస్తే సరిపోతుంది. ఎందుకో నా గొంతు కూడా ఇట్లా కొద్దిగా నేను నా బలహీనతో మంచితనం తెలియదు, కానీ నాకు ఈ శాల్వా కప్పుకోవడం అంటేనే భయం. ఎందుకంటే శాల్వా కప్పుతున్నా అంటే ఇక చేసింది చాలరా, ఇక ఇంట్లో కూర్చోమని చెప్పడం. ఆ శాల్వా కప్పేటప్పుడు మెడ వంచాలి.
అది
ఈ మెడ వంచుకొని శాలువా వేసుకోవడం ఎందుకు, దాని భుజాన్ని వేసుకు ఇంటికి పోవడం ఎందుకు, ఇది ఎందుకు ఈ సన్మానం వద్దంటాను.
सर कटेंगे मगर सर झुकेंगे नहीं।
కానీ వాళ్ళేమో పట్టుబడతారు. ఇది రెండు మూడు సన్మానాలు నేను ఎప్పుడు ఎక్కువ శాలువాలు వేసుకున్నాను. మొన్న నల్గొండలో శాలువా వేశారు భుజాన సుబ్రహ్మణ్య సాంబశివరావు పాటు, ఇవాళ ఇంకోటి వేస్తున్నారు. నేను వద్దన్నా కూడా వాళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరి కోసం నేను ఒప్పుకున్నాను. మా ఇద్దరిది ముగ్గురిది విడదీయరాని సంబంధం.
నా కోసం బియ్యం పెట్టకు,
అల్లూరు అన్నక ఆయన నేను కూడా నా అన్ననే అంటాను, అందరూ మా అన్న అంటాను, ఒంటరిగా ఉన్నప్పుడు నల్లూరు అంటాను.
నా కోసం బియ్యం పెట్టకు.
ఎందుకంటే మా ఆత్మీయత అట్లా ప్రారంభమైంది. ఆయన ఇప్పుడు తొంభై పూర్తి చేసుకొని తొంభై ఒకటిలో వచ్చాడు అనుకుంటాను. నేను ఇవాళ ఎనిమిది, వచ్చే నెల ఎనిమిది నా బర్త్డే, ఫిబ్రవరి ఎనిమిది. ఫిబ్రవరి ఎనిమిదికి నాకు ఎనభై తొమ్మిది పూర్తి అయిపోయి తొంభైలో పడతాను.
తొంభై పడి
మొన్న ఈ మధ్యన ఏదో నేను నా పుస్తకంలో ఏదో రాసి, ఏది రాసినా ప్రసాద్ గారు అంటారు, ఒకసారి నువ్వు ప్రూఫ్ సరిగ్గా చూడవు, పంపించిన ఒకసారి వస్తా అంటాడు. ఆయన చూసినప్పుడు పుస్తకం చూస్తే నాకే సరిగ్గా అనుకోకుండా దగ్గర పెట్టుకున్నాడు. నీకు నాకు ఆరు నెలల తేడా, నాకంటే ఆరు నెలలు నువ్వే పెద్ద అన్నాడు. ఇది బాబు అన్నాడు, మనం ఇద్దరం పుట్టింది ఒకే సంవత్సరం, నీకంటే నేను ఆరు సంవత్సరం ఆరు నెలలు చిన్నోడిని, కానీ ఒక లెక్క ప్రకారం చూస్తే సంవత్సరం తగ్గించుకుంటున్నాం మనము, మనది ఒక ఏదో ఆంగ్ల ఆంగ్ల సంవత్సరం ఏదో మనది తొంభై దాటింది మనది అన్నాడు. ఏ లెక్క అయితే ఉందరపు ఇప్పుడు బతికింది ఎక్కువ, ఇంకెందుకు తొంభై రేపు ఆడో చేపట్టుకుని ఈడో చేపట్టుకుని లేపించుకోవడం, ఈ సందులు వంతులు తొందరగా పోతే ఉంది. అయితే ఒక్కటే ఉంది, నా చిన్నప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నాను, ఈ మీరు అన్నట్టు తొంభై ఏళ్ళు బతకాలి, వంద ఏళ్ళు బతకాలి, ఇవన్నీ ఉట్టి మాటలు. ఎంతవరకు పని చేయగలుగుతాము, తిరగలుగుతాము, నడవగలుగుతాము, అప్పటి వరకు బతకాలి. అయితే ఒక్కటే కోరిక ఏంటంటే మూలుగుతూ బాధపడుతూ కష్టపడుతూ టక్కున చావాలన్నది. అది మా నాయన అట్లా చచ్చిపోయాడు, నేను కూడా ఎప్పుడు అందరూ చెప్తాను, నేను అట్లా టక్కున చచ్చిపోవాలి.
అది అనాయాసమైన మరణం, వినా దైన్యేన జీవనం.
సరే కావద్దు. తొంభై సంవత్సరాల జీవితంలో పద్నాలుగు సంవత్సరాల వయసులో నేను జెండా పట్టుకున్నాను. ఆ తర్వాత నేను వెనక్కి తిరగలేదు, నా కుటుంబాన్ని పట్టించుకోలేదు, మా నాన్నను వాళ్ళని పట్టించుకోలేదు. పెళ్ళి అయిన తర్వాత నా కుటుంబం, నా భార్యను సరిగ్గా ఇంట్లో ముందు చూడలేదు, నా పిల్లల చదువులు కూడా నేను పట్టించుకోలేదు. ఎప్పుడు నాకు కళ్ళలో ఉద్యమం, జెండా, ఎర్ర జెండా చూస్తుంది. డెబ్బై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితం కూడా అయిపోయింది. ఇంతకంటే ఇంకేం కావాలి? అన్నీ చూశాను. ఆనాటి మొట్టమొదటి తరం పుచ్చలపల్లి సుందరయ్య, రావినాయుడు, చండ్రరాజేశ్వరరావు మొదలుకొని నేను చూడని నాయకుడు, నేను కలవని నాయకుడు, మాట్లాడని నాయకుడు ఎవరు లేరు. అయితే ఒక్కటే బాధ, అన్ని చూసిన వాడిని ఇప్పుడు చూస్తుంటే ఎందుకు చూస్తున్నాను అనిపిస్తుంది. అదొక్కటే బాధ. అందుకోసమే అమ్మ విమలక్క ఇక్కడ ఉంది. మేము చాలామంది ఈ మధ్యన అందరు కలిసి వీళ్ళకి ఎట్లాగో అందరికి చెప్పి చూసాం, ఈ నాయకులు బాగుపడరు, మనమంటే కొద్దిగా ముందు వేద్దాం అనుకొని మేము కళాకారు గద్దరు కూడా ఉన్నాడు అప్పుడు, గద్దర్ గారు, విమల గారు. ఆ తర్వాత ఎన్ని ఉన్నాయో దాదాపు పదిహేను ఇరవై ప్రాంతాలకు పోయి ఎర్ర జెండా ఎగరేసి అందరికీ చెప్పాము, నాయన మీరు జనం కోరుకుంటున్నారు, మీరు అందరు కలవండి అని. ఒక ఏడు పది పది కార్యక్రమాలు చేశాం, ఉమ్మడి ఐక్య కార్యం చేశాం. అయినా పట్టించుకోలేదు. ఆమె నీరసించింది, నేను నీరసించాను. ఇక మనం ఏం చేస్తాం, వాళ్ళ దారి మన దారి వాళ్ళని ఉన్నాం. ఇక మళ్ళీ ఒకసారి మా విమలాకి చెప్తున్నాను, నేను కొంచెం పది ముసలి అయిపోయాను, నువ్వన్నా ముందుండి నడిపించు, నీ చేతిలో పెట్టుకున్నాం, మనంతా చేసేది. మా కోరిక ఒకటే, కమ్యూనిస్టు పార్టీలు అన్నీ ఒకటి కావాలి, అదొక్కటే మార్గం. ఇక చివరిగా ఇంకొక మాట, మా సాంబశివరావు ఇక్కడ ఉన్నాడు. మన ఈ మధ్యన తొంభై సంవత్సరాల కమ్యూనిస్ట్ ఉద్యమ చరిత్ర అంటే నేను యువకులకు ఉద్దేశించి చిన్నది రాశాను. మొన్న మళ్ళీ ఫోన్ చేశారు విశాలాంధ్ర వాళ్ళు, మధుకరు, మన వీణ అందరూ, తొంభై సంవత్సరాలు అయిపోయింది కదా, వంద సంవత్సరాలు వచ్చింది కదా, దాన్ని వందకు పెంచు అన్నారు. అంటే ఇంకో పది సంవత్సరాలు పెంచితే అయిపోతున్నారు. నేను రాయలేను, నా చెయ్యి రెండు సంవత్సరాలు కలం బట్టి నేను రాయలేనంటే ఎట్లాగ చేయన్నారు. నాకెందుకో కోపం వచ్చింది, నా మీద కాదు వాళ్ళ మీద కాదు, కోపంగానైనా రాయాలి, నేను చెప్పదలుచుకున్నా చెప్పాలి, వీళ్ళు తిట్టనైనా ఏమనుకొని అనుకొని మొదలుపెట్టాను. ఐదారు పది రోజులు చూసుకొని రెండు వందల పేజీలు రాశాను, దాన్ని పెట్టాను. రేపు వచ్చిన తర్వాత అది కమ్యూనిస్ట్ పార్టీ పబ్లికేషన్గా సాంబశివరావు గారు కమ్యూనిస్ట్ పార్టీ పబ్లికేషన్ అప్పుడు వేశారు. నేను మొన్న ఎవరో వచ్చేస్తే, మా చాడ వెంకటరెడ్డి వస్తే, ఇది నేను కమ్యూనిస్ట్ పార్టీ పబ్లికేషన్ ఇవ్వనయ్యా, ఎందుకంటే దీంట్లో రాసిన దాంట్లో మా కమిటీ నిర్ణయించిందా నీ అభిప్రాయానికి మేము ఏకీభవిస్తూ ఉంటారు, విమర్శలు వస్తాయి, ఇదంతా నాకెందుకు, నా ఖర్చు అయితే అయింది, అప్పు సప్పు చేశాను, నేనే వేస్తాను, మొత్తం పంచేస్తాను. దాంట్లో కొన్ని రెండు పేజీల్లో కొన్ని సురకాలు పెట్టాను. అది రెండు మూడు రోజుల్లో పేపర్ పుస్తకం వస్తుంది, మీ అందరికీ ఇస్తాను. అది నా ఆశయం, మా అందరి ఆశయం.